ఔరా ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అధంకరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుతున్నదే. వీరు నా నుడులు ఆలించి ఉండరు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయము, అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరి వయ్యుండును? ఓయి మీరలెవరు? ఇదేమి వీరు ప్రతివచనం ఇయ్యరు. ఓయి మీరలెవరు? ఈ చోట నుండుటకు గతంబేమి? ఓ ఓ నిమేషత్వమే లేదే. సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపజేయుచున్నవే ఈ సాలభంజికలు. మయుని లోకోత్తర కళా కౌశలం అద్వితీయము. మయుని లోకోత్తర కళా కౌశలము అపూర్వము అపూర్వము.
నాయనా పరిగెట్టు.
ఏమి ఈ విచిత్ర కల్పన! సభాభవనమున ఉద్యానవనమా? ఓ ఎంత రమణీయముగానున్నది. వివిధ బల భరానత శాఖా శిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంధ సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లి మతల్లికా సంభాసురంబు భాసుర పుష్పగుచ్చ శ్రవన్ మధుర మధుర సాస్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల ఝంకార నినాద మేదురంబు మేదుర మధుకర ఘన ఘన ఘనా ఘన శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దినదినానేకనూత్తారామ రంజ శమాన గౌరవ వంశవర్ధన మన ప్రమోదావహంబగు ఈ నిష్కుటము తక్కురులకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభ మయసభయని సామాన్య జనుండు మొదలు రాజగంఠీరముని పర్యంతము ఏకగ్రీవముగా వర్ణించుట సరి అయినది. ఇందలి ఫలకుసుమజాలములను మహానందమును కల్పించుచున్నవి.
ఆసారమైంది. ఉండి లేనట్లుగును లేక ఉండినట్లుగును కనబడుతున్నదే. జలాశయమే జలాశయమే కాకుండా ఈ విషసూత్రములను శతపత్రాధికములిట్లుండును. ఏమి దీని శృంగార వైభవము! సంస్పర్శ మాత్ర నూత్న చైతన్య ప్రాసాదిత శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు మంద పవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘటన జాయమాన మృదుల ధ్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోకన దాది నానావిధ జలకుసుమ రాగారుడిత దరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విససూత్ర పాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు చూడని చూడని అది అపూర్వ రమణీయాకృతిని తలపింపజేయుచున్నది. ఇందలి మధువారి పూరమును ఇంచుక గ్రోలి ఈ పరిశ్రమను ఒక్కింత విశ్రమించదగాక. ఏమిది ఇచ్చట నీరమే లేదే. మయుని రచనా విశేషమా లేక నేను భ్రాంతితుండనెత్తినా? ఎచ్చటి నుండి హాసధ్వని వినబడుతున్నది. మమ్ముగాంచి ఎవరినో పరిహసించడం లేదు కదా. ఇతడు ఎవరునూ కానరారే, మరి సవడి ఎటు నుండి వచ్చే? ఓ అతులిత మాయా రచనా సమర్థుండైన మయుండు ఇట్లు ధ్వనించు యంత్రములిందెందైనా నిర్మించనేమో. ఆ కనపడున్నదేమి? వివిధ మణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరోల్లిఖిత గారుత్మత వల్లీ సముల్లసితమా? వల్లీ సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్పబల ప్రధానమా? పుష్పబల మకరందర ససేవనార్థ సమాగత షట్పద కీరవారమా? ఇట్టి త్రిజగన్నుత సభా భవనము పాండవుల అధీనమునందుండుటయ. నిన్న మొన్నటి దనుక నిలువ నీడ లేక ఎండిన పాండవులు దిగ్విజయం అనరించి రాజసూయ మహత్వర నిర్వహణమున సార్వభౌమ పదములు అలంకరించుటయ. అభిమాన ధనులైన భూరమణులెల్లరూ అరిగా పులై వస్తు వాహనాది నోనో విధోపానములను అర్పించి గౌరవించుటయ. ఏ లోకమునయో పడి ఉండినోమయ హతకుండు త్రిలోకాధిక భ్రాజమానముకు ఈ సభా భవనమును నిర్మించి ఇచ్చుటయ. పాండవుల జల దుర్నిరీక్షణ విజృంభించుటయా. ఇది ఎంతయో ఇది ఎంతయు కనులారగాంచచు సుక్షత్రివంశ సంజోతుండకు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతులెల్లరూ ఉపాయనములను అర్పించి పరస్పర శిర కోటీర సంఘర్షణంబుల డ్రుల్లిన వజ్రమున మయూకంబులు భూసతికి నూత్న శోభనాపాదించి రత్నగర్భనామమును సార్థక పరుప సాష్టాంగ దండ ప్రణామంబులాచరించుట నాకు అవమానము కాదా? దుర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త విచక్షణ విదూరుండై సార్వభౌముని సమక్షమును జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెళ్ళి విరిసి దుర్భరమగుచున్నది. ఇంకా ఇచ్చట నిలువజాలా, ఇంకా ఇచ్చట నిలువజాలా. అదే ఆ కనంబడి ద్వారముననే నిర్గమించెదను. ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శిలాద్వారము? ఎంత బిట్టుగా కొట్టుకుని, ఎంత బిట్ మరల పరిహాసధ్వని, ఆరోధజనుల పరిహాసధ్వని, ఆరోధజనుల పరిహాస. పాంచాలి, పరిహాసము చేయుచుంటివా? మంచిది. నేటి కాలమునకిది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫోరిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. నేనెందున్నాను? నాను తుంగ తరంగ కల్లోలిత పారావార పర్వత ప్రదేశమున కాదు కాదు, దుర్గంధ పంకిల గాఢాంధకార బంధుర పాతాళ పరమహేయ గృహముననే. అశ్రంత అవమాన అవహేళన అగౌరవ అమితాంగ తాపమేయ నిందా వాక్య సంతాప సూచి యంత్రములనే.
ఇశ్శిరా నిర్మల నీలాకాశముల నిర్నిద్ర ప్రచండ భానుడు హిమ సందోహమున ఇంచుకసేపు సంగతుడు కాడా? పట్టపగలింత దిశా వితానముడు వెలయింపడా? వైరి వనితా కరతాళ ధ్వనులావి నక్షత్ర రూపమున నన్ను పొంచి పొంచి చూచుచున్నవి. అల్లదే పాండవేయ పరిహాస చంద్రుడు మానసాండమున వెలింగుతూ వచ్చడిని. ఓ పాండు కుమార పరిహాస చంద్రమా, నీవు రాజువా? ఈ రారాజును క్షణకి. ఆ బంధకి కృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనరించుటయా, లేక నా పరిభవంబునకు తల యొగ్గి జీవించుటయా? సకల కౌరవ రాజ్య సార్వభౌమ పదవిని అధివసించి భీష్మ ద్రోణాది ధన్యుని కరంబులు నన్ను కొల్వ నిఖిల గీర్వాణ నిచచయంబు మదీయ కృధా కుటిల భృకుటికై జంకుచుండ అక్కబర్ది దుర్ది మదర్ప ప్రస్ఫుర్త తృతీయ నేత్రంబునైన కరాంగళమున మూయింపజాలు ఫెక్కండ్రు విలుకొండ్రుండి ఎక్కడి పోరున హక్కులు చదోనునైన ఢీకొని వాగన రాని నాగ పదవినైన మదంగిన నగగ్రముల సమర్పింప సంసిద్ధముగానుండ కురుకుల లలాముడనై జగత్సహస్ర భానుడనై బలరామనుద్ద గదాయుద్ధ వైదుష్యము నార్జించి సప్త సాగర వేలో వలయతవ సుందర వలయములగల్ల ఏకఛత్రాధిపత్యం వహించి అప్రదీప ప్రతాపంబున చండ శాసనుండన ఎలరారు నా ఎట్టి రాజన్య చూడామని ఎవడిటి హేయంబగు దుర్మరణం వరకు అంగీకరించను. పోనిమ్మ, ఈ అవమానమును భరింపజాలక దుర్మరణమునకై సాహసింతమన్నను ప్రయోజనం ఏమి? ఏమి అభిమాన ధనుండకు సుయోధన సార్వభౌమునక అవమానమా? ఆ దుర్జాతి శుద్ధాంతముల లజ్జా విహీనత పరిహసించిన పరిహసించునుగాక. నా ఎంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రంబు మార్గంబున తడుచుండ కుక్కలు కుక్కలి నిమురుగుటలే అని సరిపెట్టుకుందునా? ఎట్లే నీ వార్త లోకంబున వెల్లడి కాక మానదు. నిరర్థకముగ దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధంబుల తలంపక మానరు. అటు పిమ్మటనను సందేహింపకను మానరు. అభయ శంభుల జీవించి ఉండుట కంటే సర్వ విధంబుల మరణంబు శ్రేయోదాయకంబు, మరణంబు శ్రేయోదాయకంబు, మరణంబు శ్రేయోదాయకంబు.
మరణానంతరమునైనా ఈ అపవాదు తప్పునా? మానిని పరిహాస పాత్రుండగు మానవపతి జీవిత చరిత్రమని రేపటి నుండి నా జీవితము ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వ విధంబుల మరణంబు గర్హితంబు, మరణంబు గర్హితంబు, మరణంబు గర్హితంబు. జీవించి ఉండదు పరనారి పరిహాస పంక కళంకిత జీవనుండని మనీటుటయు దుర్భరంబే. ఏమి చేయుదును, ఏమి చేయుదును? పాదాహతం రజోత్థాయ మూర్ధానమధిరోహతి. అచేతనమగు భూపరాగము మానవుని పాదాహతి సైపజాలక మూర్ధమధిరోహించి తన పగను తీర్చుకొనుతుండ. సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక ఆడుదిన కొనరించిన అవజ్ఞతకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనజాలనే. నా అవమానములకన్నింటికీ కారణమైనదా మయసభయే కదా. నా జీవితమున విషమస్థితిని ఆక్రమింపచేసినది ఆ మయసభయే కదా. నా క్రోధమునకు ఉనికి పట్టైనది ఆ మయసభయే కదా. తొట్టు తొలత ఈ రాజసూయమే లేకయుండిన ఇంతటి యుట్టిపోటు పుట్టనే పుట్టి ఉండదు కదా. ఔరా, ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పోపవన నిర్మూలనమునకు విషవాయు సదృశంపైనదే. దురాత్మలు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచల శక్తులుగా పాపకర్మలు పిలిచినంత నేనేలా రాజసూయ దూరమున కలుగవలే? అడిగితినివో నాకేలా నాకేలా పాడు మయసభా సందర్శనే అంకురింపవలే. అంకురించబో నేనేలా అందందు తిరుగాడుచు అవాచ్యములకు అవమానములకు లోను కావలసే. లోనైతేనేవో ఆ సమయమున ఆ పాపిష్టి పాంచాలి నిష్కారణముగా నన్నేల పరిహసింపవలే. తెలిసినది రాజసూయమునకు మూలమీ కుటిలోపాయమై ఉండుట నిశ్చయము, నిర్భయము, నిర్వివాదము. ఎంతటి మోసము, ఎంతటి దుండగము, ఎంతటి క్రౌర్యము!
నవగండ భూమండలాధిమ మకుటతట ఘటిత మణిగణ నిరంతర నీరాజత నిజపాద పంకేరుహుండనై సింధురాక్షతుష్టయ పరివేష్టిత వసుంధరా భార దూర్వహుండనై పరరాజమద సంహరణ భీకర భుజబల సమగ్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై 14 భువనంబులొక్క పెట్టును ఎత్తి వచ్చును కడంపంజాలు ప్రచండ ప్రతాప ప్రతిభా విభాచంద్రకు నూరుగురు సోదరులకు అగ్రజుండనై చండతర పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత సత్యసో విలసితమై మాననీయమై అభిమాన వల్లరీ బంధీకృతమై నిష్కళంకమై జగంబులను పేరెన్నికల్ కన్నా అనేక క్షౌహిణి సమూహంబులగా ధినాదుండనకు నాకు ఈ ప్రపంచమున ఏది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ పురము భస్మీపటలము కావించదను. ఆ పాంచాలిని ఎంతలోని మహాపదరణ ముంచి వైచదను. నా మనోవికల్పములకు కారణమైన మయ సభను విధ్వస్తమనర్చదను.